హలో హాయ్ ఎవ్రీవన్ అండి. ఇవాళ రెసిపీ పల్లీలు. రెండు కప్పుల పల్లీలు అండి, వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం అండి. ఒక కడాయి పెట్టి లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. పచ్చి వాసన రాకుండా మంచిగా వేయించుకోవాలండి. వేగితేనే పల్లి పట్టి టేస్ట్ ఉంటుంది. ఈ విధంగా వేంపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇలా ఒక క్లాత్లో పోసుకొని పొట్టు పోయేటట్టు నలుపుకోవాలండి.
చెప్పు.
ఇలా మంచిగా వస్తుందండి. పొట్టు చెరిగేసి అప్పుడు ప్లేట్లోకి వేసుకోవాలి. ఒక గిన్నె పెట్టుకొని బెల్లం వేసుకోవాలండి. గిన్నె పెట్టి బెల్లం వేసుకోవాలి. ఒక స్పూన్ వాటర్ పోయాలండి, తొందరగా పాకు వస్తుంది. తీగ పాకు వచ్చేంత వరకు చూడాలండి. పోసి చెక్ చేసుకోవాలండి. ఇలా తీగ పాకు రావాలి. ఇలా పల్లీలు పోస్తూ కలపాలండి. ఒక టూ మినిట్స్ ఉడికించుకోవాలి పొయ్యి మీద. తర్వాత టూ మినిట్స్ ఉడికించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ప్లేట్లో నెయ్యి వేసుకొని రుద్దుకోవాలండి. మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి ప్లేట్ మొత్తం. స్ప్రెడ్ చేసుకున్నాక ఈ పల్లీలు పాకు మొత్తం ఇందులో వేసేసుకోవాలండి. సమానంగా దీన్ని పరుచుకోవాలి. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ వరకు చల్లారాలండి. చల్లారాక మనం కొంచెం పీసెస్ పీసెస్ కాట్లు పెట్టుకోవాలి.